ఎందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద మీద కేసు కట్టకూడదు అని అడుగుతా ఉన్నా నేను. అంటే డబ్బున్న వాళ్ళందరూ సత్యహరిశ్చంద్రులు, పేదవాడు తప్పు చేస్తే వాడు దొంగ, దోపిడీదారుడా? అంటే డబ్బున్న వాళ్ళు పెద్ద మనుషులు చలామణి అవుతున్న వాళ్ళు ఏమన్నా పొరపాటు తప్పులు చేస్తే సరిపోతుందా? ఇక్కడున్న ప్రెస్ వాళ్ళకి చెప్తున్నానన్న మీ అందరికీ కూడా, వాళ్ళ మీద వార్త రాయాలంటే ఆలోచన, ఆయన మీద మాట్లాడాలంటే కొంత మీద ఆలోచన. ఏ డబ్బులు ఉన్నాయన్న, డబ్బులుండి నాలుగు ఇట్టిట్టని ఇట్టిట్ట అంటే కరెక్ట్ అయిపోద్ది. పెట్టుకోండి, నా మీద పెడతారు, ఇంక నుంచి మలుకుంటారు, ఏ ఇవన్నీ చాలా చూసి వచ్చినోడిని. కానీ ఒకటే అడుగుతా ఉన్నా, ప్రభాకర్ రెడ్డి మీద ఎందుకు కేసు కట్టకూడదు? ప్రభాకర్ రెడ్డి గారు మోనోపాలి చేస్తున్న మాట వాస్తవమా? నేను సాక్ష్యాలతో సహా ఇది చూపించి కాదని చెప్పమనండి. నా కంపెనీ కాదు, నా కంపెనీ కాదు, మైన్లు ఓపెన్ చేసేసి అందరి చేత ఓపెన్ చేయని చెప్ చెప్పానండి. ఏ ఎంపీగా ఆయన బాధ్యత లేదా? పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఆయనకు బాధ్యత లేదా?